నా పేరు న్యాయమూర్తి గ్రాఫ్. నేను ఈరోజు మొదటిసారి కేసులో హాజరయ్యే కేసులను విచారిస్తున్నాను. మొదటి కేసు విచారణ పూర్తయిన తర్వాత కోర్టు కాసేపు విరామం తీసుకుంటుంది. విరామం తర్వాత తిరిగి హాజరు కావాల్సిన వాళ్ళంతా పదిహేను నిమిషాల్లో మళ్ళీ లాగిన్ చేయాలని నేను గుర్తు చేస్తున్నాను. సాధారణ సూచనగా, ముందస్తు అనుమతి లేకుండా ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలను వాడకూడదు. ఎవరైనా అవాంతరాలను కలిగించినట్లయితే వారిని వెంటనే తొలగిస్తారు. జైలు అధికారులు, మనం ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామా? Case number two five one four three, Utah రాష్ట్రం వర్సెస్ టైలర్ జేమ్స్ రాబిన్సన్. మీరు దయచేసి మీ పేరు చెప్పగలరా?
Tyler James Robinson.
Mister Robinson, మీరు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. నా పేరు న్యాయమూర్తి గ్రాఫ్. Mister Scortis, good afternoon.
Good afternoon గౌరవనీయ న్యాయమూర్తి గారు. మీకు బహుశా నా ఉనికి, నా గురించి లేదా నేను ఇక్కడ ఎందుకు ఉన్నానో మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. లేకపోతే నేను ఈ కేసులో నేరాన్ని అంగీకరించట్లేదు. నేను కౌంటీతో కలిసి నిందితుడికి ఒక న్యాయవాదిని నియమించడానికి పనిచేస్తున్నాను. నిందితుడికి న్యాయవాదిని నియమించడానికి మీరు అనుమతి ఇవ్వాలని కోరుతున్నాను.
ధన్యవాదాలు మిస్టర్ స్కోర్టిస్. నేను నిందితుడి ఆర్థిక స్తోమతను సమీక్షిస్తాను. అదే నా ఉద్దేశం.
చాలా మంచిది, వీరి ధన్యవాదాలు.
రాబిన్సన్, మీకు ఒక న్యాయవాదిని పెట్టుకునే హక్కు ఉంది. ఒకవేళ మీరు ఆర్థిక స్తోమత లేకపోతే కోర్టు మీ తరపున ఒక న్యాయవాదిని నియమించగలదు. నేను మీ ఆర్థిక స్థితిని సమీక్షించాను. మీరు ఆర్థికంగా వెనకబడ్డారని నిర్ధారించాను. నేను తాత్కాలికంగా రూల్ ఎయిట్ కింద అర్హత కలిగిన ఒక న్యాయవాదిని మీ కేసులో మీకు ప్రాతినిధ్యం వహించడానికి నియమిస్తున్నాను. మిస్టర్ రాబిన్సన్, ఆ న్యాయవాదులు తమ నియామకంతో పాటు రూల్ ఎయిట్లోని బి మరియు సి ప్రకారం వారి అర్హతలను వివరిస్తూ ఒక ప్రకటనను కోర్టులో దాఖలు చేయాలి. ముఖ్యంగా మరణశిక్షకు అవకాశం ఉన్న కేసులో ఈ నిబంధనలు వర్తిస్తాయి. తదుపరి విచారణ తేదీ అయిన సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన జరిగే విచారణకు ముందు ఆ ప్రకటనలు దాఖలు కావాలని నేను కోరుకుంటున్నాను. మిస్టర్ రాబిన్సన్, మీరు మీపై నేరారోపణ చేసుకోవాల్సిన అవసరం లేదని, ఆ హక్కు మీకు ఉందని కూడా నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ రోజు మీరు కోర్టులో చెప్పే ప్రతి మాట మీకు వ్యతిరేక సాక్ష్యంగా మారవచ్చు. మీ రాజ్యాంగ హక్కులను కాపాడడానికి మేము ఇలా చేస్తున్నాం. మిస్టర్ రాబిన్సన్, ఈ సమయంలో మీరు బెయిల్ లేకుండా జైలు కస్టడీలోనే ఉంటారు. మిస్టర్ స్కోర్టిస్, మీరు ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా?
లేదండి, ధన్యవాదాలు.
స్టేట్ వైజ్ న్యాయవాదుల వైపు నుంచి.
అవును గౌరవనీయ న్యాయమూర్తి, రాష్ట్రం తరఫున చాద్ గ్రౌన నేను మాట్లాడుతున్నాను. నా బృందంలో ఉన్నవారు Ryan Mike Brand, Lauren Hunt, David Sturgill మరియు క్రిస్ బర్లట్. మాకు కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. మేము ఎరికా కిర్క్పై విచారణకు ముందు రక్షణ ఉత్తర్వులను దాఖలు చేశాము. ఆ ఉత్తర్ ఆ ఉత్తర్వులను మీరు సమీక్షించి సంతకం చేయాలని కోరుతున్నాం. అది మీ క్యూలో ఉండాలి.
నేను ఆ రక్షణ ఉత్తర్వులను సమీక్షించాను. ఎరికా కిర్క్ అనుకూలంగా ఆ ఉత్తర్వులను జారీ చేస్తున్నాను.
ఇంకేమైనా విషయాలు ఉన్నాయా కౌన్సిల్?
న్యాయమూర్తి గారు, సమాచారం కోసం మేము కొన్ని నిమిషాల క్రితం మరణశిక్షను కోరుతున్నట్లు ఒక నోటీస్ దాఖలు చేశాము. యూటా కౌంటీ అటార్నీ జెఫ్ గ్రా ద్వారా ఇది దాఖలు చేయబడింది. అది కోర్టు ఫైల్లో ఉండాలి. చివరగా ఈ దశలో మేము ఈ కేసులో సేకరించిన అన్ని సాక్ష్యాలను డిఫెన్స్ న్యాయవాదికి వీలైనంత త్వరగా అందజేయడానికి సిద్ధంగా ఉన్నామని కోర్టుకి మరియు మిస్టర్ రాబిన్సన్ మిస్టర్ రాబిన్సన్కి తెలియజేయాలనుకుంటున్నాము. రూల్ సిక్స్టీన్ ప్రకారం మేము ఛార్జింగ్ సమాచారంలో ఆధారపడిన విషయాలను ఐదు రోజుల్లో అందించాలి.
ధన్యవాదాలు మిస్టర్ గ్రానెర్. మిస్టర్ రాబిన్సన్, మీరు ఎదుర్కొంటున్న అభియోగాలను చదివి వినిపించే హక్కు మీకుంది. నేను ఇప్పుడు వాటిని చదవాలనుకుంటున్నాను. మిస్టర్ రాబిన్సన్, మొదటి అభియోగం తీవ్రమైన హత్య. ఇది ఒక రాజధాని నేరం. యూటా కోడ్ సెవెంటీ సిక్స్ ఉల్లంఘన కింద సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదున యూటా కౌంటీలో నిందితుడు టైలర్ జేమ్స్ రాబిన్సన్ ఉద్దేశపూర్వకంగా లేదా తెలిసి తెలిసి చార్లీ కిర్క్ మరణానికి కారణమయ్యాడు. అతను తెలిసి చార్లీ కిర్క్ కాకుండా మరొక వ్యక్తికి తీవ్రమైన మరణ ప్రమాదాన్ని సృష్టించాడు. ఈ నేరానికి మరణశిక్ష లేదా జీవిత ఖైదు లేదా ఇరవై ఐదు సంవత్సరాలు తగ్గకుండా జీవితకాల ఖైదు విధించవచ్చు. బాధితుణ్ణి ప్రత్యేకంగా లక్ష్యంగా చేసుకోవడం. టైలర్ జేమ్స్ రాబిన్సన్ కావాలని చార్లీ కిర్క్ను అతని రాజకీయ అభిప్రాయాల కారణంగా లక్ష్యంగా చేసుకున్నాడు. ఈ అంశం శిక్షను పెంచే అంశంగా పరిగణించబడుతుంది. నిందితుడు పిల్లల సమక్షంలో హింసాత్మక నేరాలకు పాల్పడ్డాడు. ఈ అంశం కూడా శిక్షను పెంచే అవకాశంగా పరిగణించబడుతుంది. రెండవ అభియోగం తుపాకీని ఉపయోగించి తీవ్రమైన గాయాలు కలిగించడం. ఇది మొదటి స్థాయి నేరం. యూటా కోడ్ సెవెంటీ సిక్స్ ఉల్లంఘన కింద సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదున యూటా కౌంటీలో నిందితుడు టైలర్ జేమ్స్ రాబిన్సన్ చార్లీ కిర్క్ ప్రమాదం కలిగి అవకాశం ఉందని తెలిసి తుపాకీతో కాల్పులు జరిపాడు. ఆ చర్యల వల్ల చార్లీ కిర్క్ తీవ్రమైన గాయాలయ్యాయి. ఈ అభియోగానికి కూడా బాధితుడి ప్రత్యేక ప్రత్యేకంగా లక్ష్యంగా చేసుకోవడం మరియు అందరి సమక్షంలో నేరం చేయడం వంటి అంశాలు వర్తిస్తాయి. మూడవ అభియోగం న్యాయానికి అడ్డుపడటం. ఇది రెండో స్థాయి నేరం. సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదున నిందితుడు టైలర్ జేమ్స్ రాబిన్సన్ దర్యాప్తును అడ్డుకోవడానికి, ఆలస్యం చేయడానికి నేరానికి ఉపయోగించిన తుపాకీని దాచిపెట్టాడు లేదా తొలగించాడు. నాలుగో అభియోగం న్యాయానికి అడ్డుపడటం. ఇది కూడా మూడో స్థాయి నేరం. సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదున నిందితుడు టైలర్ జేమ్స్ రాబిన్సన్ దర్యాప్తును అడ్డుకోవడానికి నేరం చేసేటప్పుడు అతను ధరించిన బూట్లను ధ్వంసం చేశాడు, దాచిపెట్టాడు లేదా తొలగించాడు. ఇక ఐదో అభియోగం సాక్షిని బెదిరించడం. ఇది మూడో స్థాయి నేరం. సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదున నిందితుడు టైలర్ జేమ్స్ రాబిన్సన్ తన రూమ్మేట్కి నేరానికి సంబంధించిన టెక్స్ట్ మెసేజ్లను తొలగించమని చెప్పాడు. ఇక ఆరో అభియోగం సాక్షిని బెదిరించడం. ఇది మూడో స్థాయి నేరం. సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున నిందితుడు టైలర్ జేమ్స్ రాబిన్సన్ తన రూమ్మేట్ని పోలీసులు ప్రశ్నించినప్పుడు మౌనంగా ఉండమని చెప్పాడు. ఏడో అభియోగం అందరి సమక్షంలో హింసాత్మక నేరానికి పాల్పడటం. ఇది క్లాస్ ఏ నేరం. సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదున నిందితుడు టైలర్ జేమ్స్ రాబిన్సన్ పద్నాలుగు సంవత్సరాల లోపు వయసున్న పిల్లల వాడి సమక్షంలో హత్య చేశాడు. ఆ నేరం జరుగుతున్నప్పుడు ఆ పిల్లలు ఇక్కడ ఉన్నవారంతా చూసి లేదా విని ఉండవచ్చు. ఈ అభియోగానికి కూడా బాధితుడి ప్రత్యేక లక్ష్యంగా చేసుకోవడం అనే అంశం వర్తిస్తుంది. ఈ అభియోగాల పఠనం ఇక్కడితో ముగుస్తుంది. మిస్టర్ రాబిన్సన్, ఈ కేసు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఉదయం పది గంటలకు విచారణకు వస్తుంది. నేను ఈ కేసు యొక్క న్యాయమూర్తిగా ఉంటాను. ఆ సమయంలో మీరు హాజరు కావాలని కోరుతున్నాను. కౌన్సిల్ ఇంకేమైనా విషయాలు ఉన్నాయా?
లేదు న్యాయమూర్తి, అప్పటికి న్యాయవాది నియమితులవుతారు.
ధన్యవాదాలు మిస్టర్ గాన్యూ. మరేమైనా ఉందా?
ఒక చిన్న విషయం స్పష్టత కోసం, సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన జరిగే విచారణ వ్యక్తిగతంగానా లేక వెబెక్స్ ద్వారా జరుగుతుందా?
చాలా మంచి ప్రశ్న. అది వెబెక్స్ ద్వారా జరుగుతుంది. ధన్యవాదాలు న్యాయమూర్తి గారు. సరే, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విచారణ ఇక్కడితో ముగుస్తుంది. కోర్టు వాయిదా పడింది.